కామేశ్వరో వై శ్రవణో యధాతు కుభారాజాయ నమః. ఓం తద్వాయుః ఓం లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వల్లభాంకుశోపాశమభేదముద్రాత్రణేత్రాంబయేహం శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తు ధీమహి తండాయ విద్మహే యోహ వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఉపన్యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని కాని నమస్కారభవ ప్రాణవస్థల అన్యథా శరణం నాస్తి వచసా కర్ణాభ్యాం తే అపరాధ సహస్రాణి క్రియంతే మయా ఇతి మాం మత్వా క్షమస్వ శ్రీ గోహేంద్ర స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ సర్వ అపరాధ పూర్వక నమస్కారం సమర్పయామి. అలా శిరస్సు నుంచి దండం పెట్టుకుని ఎవరు ప్లేస్ వాళ్ళు తాంబూలం ఇటు మీద వేసాను. అక్షత సర్వాప నమస్కారం సమర్పయామి. ఇదిగో నమస్కారం సమర్పయామి. అమ్మా బట్టలు ఇచ్చేవాళ్ళు రావాలి. ఇలాగా దంపతులకి, కళ్యాణ దంపతులకు బట్టలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే రావాలండి. కళ్యాణ దంపతులకు బట్టలు ఇచ్చేవాళ్ళు రావాలి. ఇదిగో బట్టలు చెప్పి చూసుకోండి. అయం ముహూర్త స్మోహ. ఇదిగో పసుపు కుంకుమ. బట్టలు ఇచ్చేవాళ్ళు రావాలమ్మా. బట్టలు ఇచ్చేవాళ్ళు. అయం ముహూర్తతో బట్టలు పట్టు పసుపు పెట్టమ్మా. మళ్ళీ మనం గౌక్కుంటాం.
భీమవరంలో ఉన్నటువంటి విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఈ మందిరంలో మహాశివరాత్రి పర్వదినం, అలాగే శ్రీ మాతా గోవిందమాంబ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణం ప్రతి శివరాత్రి నాడు కూడా వస్తుంది. దీనికి ముహూర్తం ఉండదు. శివరాత్రి ఎప్పుడైతే జరుగుతుందో మహాశివరాత్రి ఆ వీరబ్రహ్మంగారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భీమవరం వన్ టౌన్లో ఉన్నటువంటి బ్రహ్మంగారి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం నందు మరి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ సాంప్రదాయబద్ధంగా ఈ కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు మరి కళ్యాణ మహోత్సవంలో పట్నాల సోమలింగాచారి గారు, అలాగే పట్నాల సత్యనారాయణ గారు, అలాగే చుక్క అప్పలరాజు అనిల్ గారు, పట్నాల శివ గారు, అలాగే పట్నాల విజయ్ గారు దంపతులు మరి 5 జంటలు ఇక్కడ ఈ బ్రహ్మంగారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వారు అందరి ఆశీస్సులు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ఏదైతే 400 సంవత్సరాల క్రితం ఈ కాలజ్ఞానం గురించి మనకి తెలియజేసినటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు లోకానికి ఆదర్శుడు. మరి ఎందరో ఋషులు ఉన్నప్పటికీ కూడా, ఎందరో పొంగవులు ఉన్నప్పటికీ కూడా జరిగింది చెప్పినటువంటి వారే కానీ జరగబోయే కాలజ్ఞానాన్ని మనకి ముందుగానే తెలియజేసినటువంటి ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా మరి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. అదే సందర్భంలో మరి ఇక్కడ పట్టణాల వారు కానీ మరి ఆ కుటుంబాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా అనేక మంది కళ్యాణ మహోత్సవం చేసుకుని ఆ స్వామివారి సేవలు అందరూ కూడా తరిస్తున్నారు. బ్రాహ్మణ సంఘం కానీ యువజన సంఘం కానీ మరి చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మరి ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మిక శోభతో ప్రతి శుక్రవారం కూడా అన్నదాన కార్యక్రమాలతో ఇక్కడ అమ్మవారి సమక్షంలో చేస్తున్నారు. మరి ఆ సర్వేశ్వరుడు మరి వీరందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు సంపద మనకి కలగజేయాలని చెప్పేసి అందరికీ కూడా నమస్కారం.
పట్నాల సత్యనారాయణమూర్తి గారు పెద్ద కుమారుడు. నా పేరు ఉమాశంకర శాస్త్రి. నేను నెల్లూరు నుంచి ప్రోగ్రాం ఉందని నాన్నగారు వాళ్ళు ఫోన్ చేస్తే, మా బాబాయ్ సోమలింగాచార్య గారు ఇద్దరు ఫోన్ చేస్తే బయలుదేరి కుటుంబ సమేతంగా వచ్చాను. చాలా చక్కగా నిర్వహించారు ఈ కళ్యాణోత్సవం. ఇది మహాశివరాత్రి రోజున కలిసి రావడం చాలా బాగుంది. అంటే ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తారని చెప్పారు నాన్నగారు వాళ్ళు. చాలా సంతోషం, మహావైభవంగా జరిగింది. అందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో బాగుండాలని, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందం ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బుధవారం మార్కెట్లో వేయించేసి ఉన్న శ్రీ కామాక్షి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థాన ప్రాంగణంలో విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ దంపతుల కళ్యాణం రంగరంగ వైభవంగా భీమవరంలో మనం జరుపుకోవడం జరిగింది. ఈయాళ కళ్యాణ దంపతులుగా వ్యవహరించిన వారు మా సంఘాధ్యక్షులు బ్రహ్మశ్రీ పట్నాల సోమలింగాచారి దంపతులు, అలాగే చుక్క అపరాచార్యులు నాగవారి కళ్యాణ మహోత్సవం చాలా బాగా జరిగింది. అలాగే మరి ఇక్కడ ఈ దేవాలయం సుమారు 5 సంవత్సరాల క్రితానికి బ్రహ్మంగారి దేవాలయం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవాలయ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అలాగే మా కామాక్షమ్మవారి దేవాలయం కూడా నిర్మించి ఇక్కడ మొదటిసారిగా దేవాలయ నిర్మాణం జరిగి ఇప్పటికి 100 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. తదుపరి రోజుల్లో మరి మా విశ్వబ్రాహ్మణ యువజన సంఘం పెద్దలందరూ కూడా కార్యకర్తలు చాలా చక్కగా అమ్మవారి.
వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయ ప్రాంగణం నందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరి సమక్షంలో శ్రీ శ్రీ మాతా గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించిన దంపతులకు, ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్సుమాంజలి.